Hi, hello, welcome to my channel R G Real Estate S L V Consultancy.
Lakshmi గారు, మీరు రియల్ ఎస్టేట్లో ప్రయాణం చేయడానికి మీకున్న ఇన్స్పిరేషన్ ఏంటి?
Hi sir.
మీ యొక్క విజన్ ఏంటి?
Hi sir, my name is Lakshmi. I'm from SriVeda Real Estate S L V Consultancy. ఈ పోటీ ప్రపంచంలో అందరం అందరితో పోటీ పడుతుంటాం సార్. ఎందుకు పోటీ పడుతుంటామంటే సక్సెస్, అందరికీ సక్సెస్ అనేది రావాలని. ఆ సక్సెస్ ఎలా ఉండాలంటే మన లైఫ్ని ఒక రేంజ్లో నిలబెట్టాలన్న దానికి పోటీ పడతాం. బట్ ఈ పోటీ ప్రపంచంలో నేను ఎవరితో పోటీ పడను సార్, నాకు నేనే పోటీ పడతాను. ఆ పోటీ ఎలా ఉండాలంటే నా లైఫ్ ని ఒక చేంజ్, ఒక స్టెప్ కాదు హండ్రెడ్ స్టెప్లు పైకి నిలబెట్టాలన్న విషయంతోనే పోటీ పడతాను. అందుకే నేను ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను. ఈ ప్లాట్ఫామ్ లోకి నేను వచ్చేటప్పుడు ఒక లేడీ రియల్ ఎస్టేట్ ఏంటి, జెంట్స్ మాత్రమే చేయగలిగిన ఫీల్డ్, అంతా మాస్ ఉంటారు లేదా ఒక డిఫరెంట్ కేటగిరీస్ వ్యక్తులు ఉంటారు, వీళ్ళందరినీ మనం మౌల్డ్ చేసుకోవాలి, వీళ్ళందరితో మనం మౌల్డ్ అవ్వాలి. ఒక ఫ్లాట్ కొనిపించాలి అంటే ten lakhs to one C R two C R అలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. వాటిని అన్నిటిని మనం చేయగలమా అన్న క్వశ్చన్ మార్క్కి నేను వేసుకునేది ఒకటే సార్. బట్ ఇప్పట్లో ఆడవాళ్ళు సాధించలేనిది ఏదీ లేదన్నదే నాకు ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్ తోనే నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నా. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. మేమేం హయ్యర్ సెక్షన్ ఫ్యామిలీ కాదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఈ రోజు నేను ఒక స్టేజ్ కి రాగచ్చు. నాకు నచ్చిన విధంగా నా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుని నాకు నచ్చిన విధంగా నేను నా లైఫ్ ని ఒక డిఫరెంట్ గా డిఫరెంట్ గా అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కి ఇప్పటికి డిఫరెంట్ మోడల్ గా చేంజ్ చేసుకొని నిలబడ్డాను అంటే రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ అనేది జీరో పెట్టుబడితో స్టార్ట్ చేశాము. ఈ జీరో పెట్టుబడితో స్టార్ట్ చేసి ఇప్పుడు twenty to twenty five members కి మేము ఉపాధి కల్పిస్తున్నాము. స్టార్ట్ చేసిన రోజు సింగిల్ గా నేను మా బ్రదరే ఉన్నాం. ఈ రోజు మా కింద దాదాపుగా ఒక fifty to hundred members work చేసే స్టేజ్ కి వచ్చాము. కూడా మేము అప్రూవల్ లేఅవుట్స్ ని ఎలాగా ఎలా మధ్య తరగతి ప్రజలకు ఎలా అందించగలమన్న వేలో వెళ్తున్నాము. మధ్యతరగతి ప్రజలు ఒక ఫ్లాట్ ని తీసుకోగలిగిన స్టేజ్ ని ఎలా మనం అక్కడ ఎన్ని గదుల్లో దాన్ని సెట్ చేస్తే ఒక మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి వస్తుందన్న దాంతో మేము చూస్తున్నాము. ఇప్పటి వరకు మాతో జర్నీ చేసిన మా కస్టమర్లందరూ వాళ్ళ రెఫరెన్స్ నెంబర్స్ తోనే మేము ఈ స్టేజ్ కి వచ్చాము. మా కస్టమర్స్ ఇంకా మాకు సపోర్ట్ చేసి ఇంకా బెటర్ గా మేము ముందుకెళ్తామని అనుకుంటున్నాము.
మీ తోటి మహిళలకు మీ తోటి మహిళలు చాలా మంది నిరుద్యోగులుగా ఉంటారు, లేదా స్వయం ఉపాధి కల్పించుకోవాలనే ఆలోచనలో ఉంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎస్ సార్, మధ్యతరగతి ప్రజలకి నిరుద్యోగ మహిళలకి కంప్లీట్ గా నేను ఇచ్చేది రియల్ ఎస్టేట్ అనేది ఒక మాస్ కాదు, లేదా ఎవరో చేయగలిగింది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ చేయగలిగింది కాదు. మనం
ఎక్స్పీరియన్సే కాదు మేడం, ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో పురుషులు ఉంటారు, మాస్ ఫీల్డ్ అనే ఆలోచన ఉంది.
మాస్ అన్నది కాదు సార్. ఇక్కడ మనం ఇచ్చేది ఏంటంటే మనం ఇన్వెస్ట్మెంట్ అన్ని సరైన మార్గంలో ఒక నమ్మకం సార్. రియల్ ఎస్టేట్ అనేది ఒక నమ్మకం. నమ్మకం అంటే ఏంటంటే మీరు వాళ్ళు వాళ్ళ పెట్టుబడిని మీరు తీసుకెళ్లి నమ్మకమైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేయించగలిగితే మీకు ఒక ఇన్వెస్ట్మెంటే మీరు ఆ కస్టమర్ నుంచే రెఫరెన్స్లే మీకు రాబోయే తరాలకి వాళ్ళు ఇచ్చే రెఫరెన్స్ నెంబర్స్లే మెయిన్ ఎక్కువగా ఉంటాయి సార్. మధ్యతరగతి వాళ్ళు అన్నాను కదా సార్, మధ్యతరగతి వాళ్ళనే మేము మెయిన్ గా చూసుకున్నాం. బట్ మాకు మేము ఈ ఫీల్డ్ లో మెయిన్ చూసింది ఏంటంటే నమ్మకం సార్. మేము కస్టమర్ తో ఎంత జెన్యున్ గా ఉంటామంటే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తో కానీ, వాళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్ సింగిల్ రూపీ కానీ, ఈ రూపీని వాళ్ళు వాళ్ళు చేసిన ప్రతి రూపాయికి మేము న్యాయం చేస్తాము. ఇంకా చెప్పాలంటే మహిళలకు సార్, మహిళలకి అందరికీ నేను ఇదే ఆహ్వానం చేస్తున్నాను. రియల్ ఎస్టేట్ అనేది జెంట్స్ చేసేది కాదు, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎలాగా అంటే సంపాదించాలి అన్న నా కసి ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోగలరు, సంపాదించాలన్న పట్టుదల ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోగలరు. మీరు మాస్ గా లేదా జెంట్స్ అందరూ ఉంటారు అన్నది కాదు సార్ ఇక్కడ మెయిన్. మనం ఎంత తెలివిగా ఒక కస్టమర్ ని జెన్యున్ గా ఒక కస్టమర్ తో ఎలా డాక్యుమెంట్ పరంగా లేదనుకుంటే కొన్ని క్లియర్ టైటిల్ లేకపోవడం, ఆ క్లియర్ టైటిల్ ఉందని మనకు చెప్పడం, ఇలాంటివన్నీ. కానీ మేము కస్టమర్ కి జెన్యున్ గా ఎప్పుడైతే నమ్మకంగా ఒక ఫ్లాట్ ని మేము అందించామో మేము అక్కడే సక్సెస్ అయిపోయాం సార్. లేడీస్ అంటున్నారు కదా, లేడీస్ ఆల్మోస్ట్ ఉన్నారు సార్, కానీ అందరూ బయటికి రారు సార్. ఎందుకంటే మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నామంటే అమ్మో రియల్ ఎస్టేట్ చేస్తున్నారంటే ఏదో తప్పు చేసేస్తున్నట్టుగా జనాల్లో ఫీలింగ్ సార్. అంటే ఆడవాళ్ళు చేస్తున్నారా అన్న అన్న ఫీలింగ్, అందుకే ఉన్నా కూడా బయటికి రావట్లేదు. కానీ నేను ఆడవాళ్ళందరికీ ఇదే ఆహ్వానం చెప్తున్నాను సార్, ఎవరైతే సంపాదించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ కన్సల్ట్ మీ, నన్ను కన్సల్ట్ అవ్వండి. మీకు వే చూపించే మార్గం నాది, మీకు సరైన మిమ్మల్ని ట్రైనింగ్ ఇచ్చే ఇది నాది. మీరు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వగలరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in my channel.